ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు పసుపు కలర్ వర్ణం కలిగినటువంటి పసుపు మోతుక గురించి తెలుసుకున్నాము. అది యవ్వనాన్ని పెంచుతుంది, ముసలితనాన్ని అరికడుతుంది, స్త్రీలో వచ్చేటువంటి పసుపు బట్ట కానీ తెల్ల బట్ట కానీ వీటిని కూడా మొత్తం తగ్గిస్తుంది. అది షుగర్ వ్యాధిని కూడా, అంటే చక్కెర వ్యాధిని కూడా పరిపూర్ణంగా నిర్మూలిస్తుంది. ఇట్లా చెప్పాలంటే దాని యొక్క గొప్పతనాలు ఎన్నో ఉన్నాయి. ఆ మొక్క ఇక్కడనే ఉంది, ఒకసారి చూడండి. చూసినాక దాన్ని మీకు విధి విధానం మొత్తం చెప్తాను. అలా చూడండి, ఇది అరుదు మొక్క, ఎక్కువ ఈ మొక్కలన్నింటి దొరకవు. ఇక్కడ అంతా కింద రాలింది. ఇక్కడ చూడండి, ఇలా పసుపు కలర్. అయితే మనము ఇది తెల్ల బట్టకు ఏ విధంగా వాడుకోవాలో చెప్తాను. ఇప్పుడు దీని ఒక చిన్న కొమ్మ తీస్తా చూడండి. ఇలా పువ్వు అనేది కొంత తీశాను. ఈ విధంగా పసుపు కలర్ కలిగి ఉంటుంది. మీకు ఎర్రదానికి దీనికి తేడా చూపిస్తా రండి. ఇది మనకు సాధారణంగా కనబడేటువంటి మోతగా. ఇలా చూడండి, దీని ఒక కొమ్మ ఇక్కడ ఇరుస్తున్నా. అయితే మీకు సాధారణంగా కనిపించే మోతకకు దీనికి చాలా తేడా ఉంటుంది. ఇది వచ్చేసి ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది, ఇది వచ్చేసి పసుపు వర్ణం కలిగి ఉంటుంది. అయితే యవ్వనం పెరగాలనుకున్నవారు, ముసలితనం పోవాలనుకునేవారు అయితే ఈ పసుపు కలర్ మూతక చూడండి. ఈ పసుపు కలర్ మూతకను ఇగో ఇట్లా మన చెట్ల మించెలు తెంపుకొని ఇది ఈ నల్లదాన్ని తీసేయాలి. ఈ నల్లదాన్ని తీసేసి దీన్ని మొత్తం పౌడర్ చేసి ఈ పౌడర్కు మొత్తం తడిచేటట్టుగా మన ఆవు నెయ్యి మంచి ఒక పెద్ద సీసా తీసుకోండి. మంచి ఆవు నెయ్యి, నాటి ఆవు నెయ్యి తీసుకుని అలా మొత్తం కలపండి. కలిపి దాన్ని ఒక నెల రోజులు నిలువ ఉంచండి. ఫస్ట్ నిలువ ఉంచిన తర్వాత దాన్ని రోజు ఉదయము ఇంత, సాయంత్రం ఇంత మింగుతూ మంచి పాలు తాగండి. స్వచ్ఛమైన పాలు, చక్కెర వేయకుండా ఉదయం సాయంత్రం తాగండి. చప్పగా తినండి ఈ 40 రోజులు. ఉప్పు లేదు, కారం లేదు, అందులో ఏమీ లేదు. పాలు పోసుకుంటా భోజనం చేయాలి. ఇట్లా 40 రోజులు చేసేసరికి లోపల ఉన్నటువంటి ఇంటర్నల్గా సమస్యలన్నీ వెళ్ళిపోతాయి. అనేక రకములుగా వ్యాధులు శరీరంలో ఉన్నప్పుడు కూడా ఆ వ్యాధులన్నీ తొలగిపోతాయి శరీరం నుంచి. ముసలితనం పోతుంది, మనిషి మంచి రంగు వస్తాడు, కొత్త రక్తం తయారవుతుంది. ముసలితనం హరించి యుక్త వయసులో ఏ విధంగా ఉన్నారో ముసలి వాళ్ళు ఆ విధంగా మారుతారు. ఏది? ఈ పసుపు కలర్ మోతకతోటి. ఈ పసుపు కలర్ మోతక కొందరు స్త్రీల్లో ఈ విధంగా బట్ట అవుతుంది. తెలుపు అనేది అనగా పసుపుగా మారి అది పసుపు వస్తుంటున్నట్టు బట్ట, దీన్ని తెల్ల బట్ట అనేదాన్ని ఇది పచ్చ బట్టగా పసుపు కలర్గా మారుతుంది. అలాంటి దానికోసము మనం గతంలో కూడా తీసాము. ఇక్కడ దీని చెక్క అనేది కూడా ఇట్లా బెరడు ఉంటుంది. ఇట్లా ఇలాంటి బెరడును, చెట్టు యొక్క బెరడును తీసుకోండి. ఎంత ఇగో ఇంతంత ఇంత వెడల్పు తీసుకొని ఒక 5 మిరియాలు, ఒక 3 మిరియాలు, ఒక 7 మిరియాలు వేసి మెత్తగా దంచి ఒక కప్పు నీళ్లు పోసి ఇట్లా ఉదయం ఉదయం ఉదయము 3 రోజులు తాగండి పరిగడుపున. అంటే ఇలాంటి బట్ట, తెల్ల బట్ట అయినా పచ్చ బట్ట అయినా పసుపు కలర్ బట్ట అయినా ఇట్లా 3 రోజులు తాగేసరికి ఒంట్లో ఉన్న హీట్, దుష్టపు వేడి మొత్తం పోతుంది. ఈ బట్ట కూడా అప్పటికప్పుడే బంద్ అవుతుంది. ఇలా అంటువ్యాధులు సమస్యతో బాధపడలు కూడా అంటువ్యాధులు కూడా తగ్గిపోతాయి. ఈ 6 రోజుల నుంచి ఈ సమస్య అనేది పూర్తి పోయి ఎండకు కూడా మొత్తం ఇట్లా పొగలు పొగలు చూర చూర కనబడుతుంటుంది బయట చూస్తుంటుంది, అది కూడా మొత్తం బంద్ అవుతుంది. ఈ తెల్ల బట్ట పసుపు బట్ట మొత్తం బంద్ అయిపోతుంది. వాళ్ళకు శరీరం మొత్తం కూల్ అవుతుంది. ఎండకు పోతే కూడా చల్లగా ఉంటుంది వాతావరణం. ఇక షుగరు అంటువ్యాధులతోటి బాధపడేవారు ఇగో ఇలాంటి అంటువ్యాధులు ఉన్నవారు ఇలాంటి లేత ఆకులను తీసుకొని ఇట్లాంటి మెత్తగా దంచి ఒక ఇంత సీసం గోలి పరిమాణము ఉదయం ఉదయము పరిగడుపున వేసుకొని ఒక 3 రోజులు పథ్యం చేయండి. అయితే ఇది అంటువ్యాధులు అంటే స్త్రీలు కానీ పురుషులు కానీ బయట చెడు తిరుగులు తిరిగిన వారికి ఎక్కువ వస్తాయి. మర్మస్థలాల మందు కురుపులు కురుపులు నూకలు నూకలు వచ్చి చీము గారుతుంటారు అక్కడి నుంచి. అలాంటి వాళ్ళు ఇది దొరికితే ఈ పసుపు కలర్ వాడండి. ఈ పసుపు కలర్ దొరకకుంటే ఆ రెడ్ కలర్ అయినా పర్లేదు, దాన్నైనా మీరు ఉపయోగించుకోవచ్చు. అయితే దీని ఆకులను మనం చూర్ణం చేసుకొని రోజు ఉదయము సాయంత్రము ఇంత ఇంత పౌడర్ను మనము వాటర్లో కలుపుకొని తాగినట్టయితే షుగర్ అనేది కూడా మెల్లిమెల్లిగా క్రమక్రమేణా తగ్గుముఖం పడుతుంది, అనగా చక్కెర వ్యాధి. కొందరు దీన్ని బెల్లంలో కలుపుకొని కూడా దీన్ని పౌడర్ చేసి లేత ఆకులను ఇలాంటి చూర్ణం చేసి ఇంతింత గోళీలు కట్టి ఉదయం ఒక గోళీ సాయంత్రం ఒక గోళీ షుగర్కు ఉపయోగించుకుంటున్నారు. రిజల్ట్ అయితే బాగుందని వాళ్ళే చెప్తున్నారు. ఈ విధంగా అయితే చేసుకోండి. ఇక్కడ చూడండి, దీనికి బంక్ వచ్చింది ఇక్కడ ఈ లేత ఇక్కడ ఈ ఆకుల కాడ. అయితే ఈ చెట్టు అనేది అంత పెద్ద చెట్టు అయితే చెట్టు అనేది అయింది. ఇక్కడ చూస్తే ఈ కొమ్మలు అనేది చూడండి, ఈ ఎంత ఈ లేతగా ఇప్పుడే వస్తుంది ఎంత ఈ పక్కకు. అయితే ఇందులో తెల్లది కూడా శ్వేత పలాశ అని ఉంటుంది, దీన్ని పలాశ అంటారు. ఇట్లా ఆ లేత ఆకులు మాత్రము కంపల్సరీగా మాత్రం మీరు సేకరించుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. ఇందులో పూర్వకాలం నుంచి అన్ని భోజనాలు చేయనీకి ఈ ఆకులను ఉపయోగించేవారు. ఈ లేత ఆకులు ఇలా చూడండి, ఇటు ఇటు ఈ ఆకులగా మనం భోజనం రోజు నిత్యము చేస్తూ ఉంటే మనకు బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. పూర్వకాలంలో మన పెద్దలు బంతులు అనగా ఏ ఫంక్షన్లైనా ఏ పెళ్లిళ్ళు పేరంటలైనప్పుడు ఆ పెళ్లిళ్ళ పేరంటలలో ఈ యొక్క ఆకులనే మనకు విస్తారలు కుట్టి అందులో భోజనం వడ్డించేవారు. అంటే ఈ యొక్క మోతుకు చెట్టు యొక్క ఆకు లోపల అన్ని రకాల భోజనాలు చేయవచ్చును. అదే అరిటాకున్నది, అందులో మాంసాహారం చేరాదు. కొందరికి తెలియక మాంసాహారాన్ని భుజిస్తున్నారు. కానీ ఇందులో మాంసాహారం తినవచ్చు, శాకాహారం తినవచ్చు మోతుకాకులలో ఈ పలాశ లోపల. దీన్ని బ్రహ్మవృక్షం అని పిలుస్తారు. ఈ యొక్క పసుపు కలర్ మోతుక యొక్క చెక్కతోటి ఇలా చూడండి, ఇది మనము కడుపుబ్బరము, గ్యాస్ ట్రబులు, ఈ లోపల మన ఈ కడుపుకు సంబంధించిన ఆల్ సమస్యలు, అనేక సమస్యలు కొందరికి ఉంటాయి. ఈ ఉబ్బరం కానీ టైట్ ఇట్లా ఒత్తితే బాగా అది మన ఇనుప ముక్కలు ఉన్నట్టుంటాయి లోపల అంత రాళ్ళు పెట్టినట్టుగా. అలాంటి వాళ్ళకు ఈ చెక్కను మెత్తగా దంచి చూర్ణం చేసి దీనికి సమానంగా చొంటి, ఆ చొంటిని కూడా త్రికాటకల అదొకటి, ఆ చొంటిని కూడా దీనికి సమానంగా చూర్ణము, ఈ రెండింటిని సమానంగా కలిపి వస్త్రగాల్తం చేసుకొని ఒక సీసాలో భద్రపరుచుకొని ఈ యొక్క చూర్ణమును 3 నుంచి 5 గ్రాముల మోతాదుగా ఒక 30 ml water, 30 ml వాటర్లో కలుపుకొని రోజు ఉదయం పరిగడుపున తాగుతూ ఉంటే ఈ కడుపుకు సంబంధించినటువంటి సమస్యలు ఈ విధంగా మీరు కనుక ఉపయోగించుకున్నట్టయితే మీకు ఈ సమస్య పరిపూర్ణంగా నివారించబడుతుంది. కొందరికి రక్త అర్షములు ఉంటాయి, కొందరికి రక్తం గారుతుంటాయి, కొందరికి మొలలు బయటకు ఉంటాయి. ఆ మొలలు బయటకున్నవారు కానీ ఆ రక్తం కారేవారు కానీ ఇలాంటి లేత ఆకులను తీసుకుని దాన్ని నీడలో ఎండించి చూర్ణం చేసి రోజుకు 1 గ్రాము మోతాదుగా తేనెలో కలుపుకొని నాకుతూ ఉంటే ఈ రక్త మొలలు, రక్త అర్షములలు అనేవి ఫైల్స్ అనేవి పరిపూర్ణంగా నివారించబడతాయి. దీన్ని ఇలా చేస్తూ మనం గతంలో గాడిద గడపటాకని చెప్పాము. దాన్ని మెత్తగా దంచి ఒక బనీని పీలకలో పెట్టి ఒక ఇంతంత ఆ ఎక్కడైతే మొలలు బయటకు ఉన్నాయో రాత్రి పడుకుంటప్పుడు ఈ యొక్క బనీన గుడ్డలు మలిచి అని అక్కడ పెట్టుకున్నట్టయితే తొందరగా కరిగిపోతాయి. ఈ విధంగా మీకు ఈ ఆకులు అనేవి ఈ విధంగా ఉపయోగపడతాయి. కుష్ఠవ్యాధి ఉన్నవారు, కుష్ఠవ్యాధి అంత భయంకరమైన వ్యాధి, మరి అలాంటి వారు ఇలాంటి గింజలను చెట్టు యొక్క కాయల యొక్క ఇవి కాయలు అంటారు, మోతుకాయలు. అయితే దీన్ని ఇట్లా కాయలను ఎండినాక తీసుకొని లోపల విత్తనాలు అనేవి ఉంటాయి. ఇంకా విత్తనాలు అనేవి ఇప్పుడే అవుతున్నాయి బయటికి, ఇప్పుడిప్పుడే ఇట్లా ఇవి విత్తనం పెద్దగా అవుతుంది. ఇది ఈ విత్తనాలు అయినాక వీటిని తేనె కలిపి ఆ కుష్ఠవ్యాధి ఉన్న కాడ రాయాలి. మనం రాసినట్టయితే ఆ కుష్ఠవ్యాధి క్రమక్రమేణా తగ్గిపోతుంది. ఈ విత్తనాలను కడుపులకు వాడుకునే విధానము మంచి యోగము. దీన్ని ఏం చేయాలంటే మనము ఈ విత్తనాలను మొత్తం పౌడర్ మెత్తగా దంచి ఇందులో నువ్వుల నూనె కలిపి ఇది ఒక కుండలో పోసి పైన సీల్ చేసి దీనికి ఉల్టా దింపి భూమి లోపల బూదర పుటం పెట్టాలి. ఈ బూదర పుటం పెట్టి కింద ఇసుక పోసి దాన్ని కొద్దిగా చల్లబడేటట్టు చేసి పైన మళ్ళీ ఇసుక పోసి కుండ పైన మంట పెట్టాలి మనం. అంటే పిడకలతో మంట పెడితే ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క కింది పాత్ర అనేది ఉంటుంది. కింది యొక్క జాడి లోపల ఈ ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క ఈ రెండు కలిపినటువంటి తైలం పడుతుంది. దాన్ని రోజు ఒక స్పూన్ చొప్పున కడుపులోకి వాడుతూ చప్పిడి అన్నం కనుక తిన్నట్టయితే అన్ని రకాల వ్యాధులు అనేటివి పోతాయి ఈ విధంగా చేసుకున్నట్టయితే. ఈ పసుపు కలరు మోతుక, ఈ ఎరుపు కలర్ మోతుక రెండు ఔషధ గుణాలు కలిగినాయి. ఈ పసుపు కలర్ దొరకని వారు ఎరుపు కలర్ కూడా ఉపయోగపడుతుంది. ఈ యొక్క ఎరుపు కలర్ యొక్క మోతుక పువ్వులను మనము రోజు టీ పెట్టుకొని అంటే కషాయ రూపంలో కనుక తాగినట్టయితే అన్ని రకాల వ్యాధులు కంట్రోల్కి వచ్చేస్తాయి. అయితే ఈ పసుపు కలర్ మాత్రం 40 రోజులు వాడితే సరిపోతుంది. మనము రోజు ఒక 2 నుంచి 3 పూల మోతాదు చూర్ణం మనం వేసుకొని రాత్రి నానబెట్టి ప్రొద్దున తాగుతుంటే కూడా ఈ శరీరం పైన వచ్చేటువంటి మొటిమలు, ముడతలు, శరీరం పైనటువంటి మరకలు అన్ని రకాలుగా తొలగిపోతాయి. ముసలితనం కూడా తగ్గుతుంది. ఇది వాడుకున్న వారికి మాత్రము ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. మరి వీటికి కఠినమైన పత్యాలు చేసేటోళ్ళు మాత్రమే వీటిని ఉపయోగించుకోండి. అందరూ ఉపయోగించుకుంటే మంచిది కాదు ఇది. మనం మాంసం తింటాం, మందు తాగుతాం అనుకునే మాత్రం ఫస్ట్ వీటికి దూరంగా ఉండండి. అన్ని రకాలుగా మేము పథ్యం చేయగలుగుతాం అన్నప్పుడు మాత్రమే దీన్ని ఉపయోగించుకోండి. మీరు ఎవరైనా ఈ విధంగా ఉపయోగించుకునేవారు ఉపయోగించుకోవచ్చు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.